నమస్తే మిత్రులారా, మీ వారపు రాశి ఫలాలు తెలుసుకునే సమయం వచ్చింది. ఈ వారం అక్టోబర్ పంతొమ్మిది నుండి ఇరవై ఐదు వరకు మీ రాశికి ఏం జరిగేదో, అదృష్టం ఎవరికి మెరిసిందో, జాగ్రత్తలు ఎవరి కోసమో తెలుసుకుందాం. నా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. మేషరాశి, ఈ వారం ఆరోగ్యంపై మరింత శ్రద్ధ చూపండి. జీవితంలో కొన్ని సవాళ్లతో మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్య నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తలు ఉండటం అవసరం. వృషభ రాశి, మీరు ఈ వారం కార్యాలయాల్లో మంచి విజయం సాధిస్తారు. ఆర్థిక లాభాలు మీరు ఆశ ఆశించిన దానికంటే ఎక్కువగా వస్తాయి. కుటుంబంలో సుఖశాంతాలు, స్నేహ సంబంధాలు బలపడతాయి. మిథున రాశి, ఎక్కువ ఒత్తిడిని ఎదుర్కొంటారు, కానీ దాన్ని విజయవంతంగా అధిగమిస్తారు. ఆరోగ్యపరంగా ఆకస్మిక జాగ్రత్తలు తీసుకోండి. పనుల్లో జాగ్రత్తగా ఉండండి. కర్కాటక రాశి, ఈ వారం మీరందరికీ మంచి అవకాశం వస్తుంది. ఉద్యోగంలో ప్రగతి, పనుల్లో సానుకూలత మార్పులు కాబోతున్నాయి. కుటుంబంతో సమయం గడపండి. సింహరాశి, ఆర్థిక స్థితిలో కొంచెం ఇబ్బందులు రావచ్చు. అవసరాలకు ముందుగానే జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యానికి అదనపు శ్రద్ధ అవసరం. కన్యారాశి, ఈ వారం శ్రద్ధగా ప్లాన్ చేసి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఉద్యోగంలో కొంత ఒత్తిడి ఉండొచ్చు. కుటుంబ సంబంధాలు బలపడతాయి. తులారాశి, మీ జీవితం ఈ వారం మంచి మార్గంలో ఉంటుంది. కొత్త ప్రయోజనాలు, అవకాశాలు వెంటనే వస్తాయి. సంబంధాలలో సౌభాగ్యం మెరుగవుతుంది. వృశ్చిక రాశి, ఆర్థిక లాభాలు మీకు ఆశించినట్లు ఉంటాయి. ఆరోగ్యానికి శ్రద్ధ తీసుకోండి. కొత్త ఆలోచనలు, పథకాలు కోసం ఇది మంచి సమయం. ధనస్సు రాశి, ఈ వారం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు. సూచనలు: ఆర్థిక వ్యవహారాలలో ఒక్కసారిగా పెద్ద పెట్టుబడులు చేయకండి. మకర రాశి, తీవ్ర పని భారత, ఒత్తిడి ఉంటాయి. కుటుంబ సమస్యలు తేలికపరచుకోవడానికి ప్రయత్నించండి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. కుంభరాశి, ఈ వారం మీరు సాధించని పురోగతిని చూసి ఆనందిస్తారు. సానుభూతి సహాయం కోసం సన్నిహితులతో కలిసి ఉండండి. కొత్త అవకాశాలు ఎదురవుతాయి. మీనరాశి, ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితుల్లో జాగ్రత్త అవసరం. పెద్ద నిర్ణయాలు తీసుకోకండి. కుటుంబ సంబంధాలలో శాంతిని కాపాడుకోండి. ఈ వారం మీ రాశి ఫలాలు మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేసుకోండి. మరిన్ని రాశి విశ్లేషణలు, పంచాంగ సూచనలు గురించి తెలుసుకుందాం. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.